వయసులోనే హైదరాబాద్ పట్టణానికి వెళ్ళాం. ఏదో ఒక జాబ్ చేసుకోవాలని, బాగా డబ్బు సంపాదించి గొప్ప ధనవంతుడవ్వాలని వెళ్ళానండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరాన్ని హైదరాబాద్ పట్టణానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు మాకు తెలియదు. సో అక్కడ సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలని చాలా ఆశపడేవాడిని. ఒక హీరో అవ్వాలని, మంచి హీరో అవ్వాలి, మా ఊరు వచ్చి బాగా సంపాదించుకుని పొలాలు కొనాలి, ఇల్లు కట్టాలని ఒక ఆశతో నేను హైదరాబాద్ పట్టణానికి వెళ్ళాను. కానీ ఎవరు కూడా మమ్మల్ని ఆదరించలేదు. కాబట్టి నాకున్న తెలివి, నాకున్న జ్ఞానం కొద్దిగా వాడాను. అది లోక జ్ఞానం. అది వాడుకున్న తర్వాత కొంతమంది పరిచయం అయ్యారు. వాళ్ళతో నేను జర్నీ చేస్తూ ఉన్నాను. నాలో ఒక కసి ఉంది, నేను బాగా కష్టపడతాను, కష్టపడినోడు బాగా ఫలి ఫలితం పొందుకుంటాడని ఒక విశ్వాసం నాకు చాలా ఉండేది. ఆ రీతిగా నేను డాక్టర్ రెడ్డి ల్యాబ్ అనే కంపెనీలో పనిచేసేవాడిని. మియాపూర్ ప్రాంతంలో, ఇక్కడ హైదరాబాద్ ఉన్న వాళ్ళైతే తెలుస్తుంది, తెలియ లేని వారైతే తెలియదు. అయితే ప్రియులారా, అక్కడ పనిచేస్తుండగా కొన్నాళ్ళు నేను బాగా పనిచేస్తున్నానని చెప్పి డాక్టర్ రెడ్డి ల్యాబ్ అంజిరెడ్డి గారు అని వాళ్ళ దానికి సంబంధించిన చైర్మన్ గారు చాలా అభిమానం ఇచ్చి నన్ను కొంతకాలంలో కొంచెం బిజినెస్ నాకు ఇచ్చారు. అక్కడ ఆ బిజినెస్
నేను దాన్ని చక్కగా నడిపించుకుంటూ, మరి నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు నేను పెద్ద ఎక్కువ ఏం చదవలేదు, కానీ తక్కువ చదువుకున్నాను. ఆ టైంలో వ్యాపారం చేస్తాకి నేను వెళ్ళాను. అక్కడ వ్యాపారం చేసుకుంటూ నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేప్పటికి నా ఆదాయము ఒక నాలుగు కోట్ల దాకా చేరింది. అప్పుడు నాకు బంగారము, డబ్బు అన్నీ దేవుడు ఇచ్చేసాడు. అది నాకు తెలీదు. అయితే నేను పుట్టగానే క్రైస్తవుని కాదు. మా వాళ్ళందరూ కూడా హిందూ మతం బాగా ఆచరించేవారు, బాగా పూజలు చేసేవారు. కనకదుర్గమ్మ గుడికి వెళ్ళేవాళ్ళు మేము. మా బాబాయ్ గారు మేము బాగా పూజలు చేసేటోళ్ళము. బాగా సంపాదించిన తర్వాత మరి ఏమో మా పూర్వీకులు ఎవరైనా, మా పూర్వీకులు నాకు తెలుసుండి ఎవరు కూడా ప్రభు నమ్ముకోలేదు. ఇప్పటికి స్టిల్ కొంతమంది ఉన్నారు. ఆ ఉన్న సమయంలో చాలా నేను ప్రతి గుడికి వెళ్ళి ప్రతి గుడికి వెళ్ళి ఆ గుడిలో ఉన్న దేవుణ్ణి ఆ పేరు పెట్టి దండం పెట్టుకోవాలి. కానీ ఆ పేరు అనుకుంటా ఆటోమేటిక్గా నా హృదయం నుంచి యేసయ్యా నన్ను రక్షించు, దీవించు, బలపరచు అనే మాటలు నాకు వచ్చేయమాట. హైదరాబాద్ పట్టణంలో పెద్దమ్మ గుడి అనేది చాలా పెద్దది. అది బహుగా డబ్బు ఉన్న ప్రాంతంలో ఉన్న వారు ఆ ఏరియాలో ఉంటుంది, జూబ్లీహిల్స్ అనే ఏరియాలో. ఆ గుడికి వెళ్ళి కూడా కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టుకుని ఆదివారం ఆదివారం యేసయ్యా నన్ను సెమి నన్ను దీవించు అని అనుకుని వచ్చేవాడిని నేను.
సో ఆ మాట వల్ల ఏమో నాకు తెలియదు. సో దేవుడు నన్ను రక్షించాడు. ఆయన సొంత రక్షకుడిగా రక్ష రక్షకుడిగా నేను పొంది ఉన్నాను. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదండి నా జీవితంలో గొప్ప కార్యం జరిగింది. ఏంటంటే చాలా దగ్గరగా చెప్పే ముందుకు వెళ్ళిపోతున్న సమయం లేదు కాబట్టి, నేనండి డబ్బు అన్నీ సంపాదించుకున్న తర్వాత మంచి క్యాటరింగ్, మనకి ఇక్కడ వంటలు చేసినట్టు సులువుగా మాట్లాడతాం, అక్కడ వంట అంటే ఫ్యాషన్ అన్నమాట. చాలామంది పెద్ద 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 హోటల్లో హోటల్ మేనేజ్మెంట్ చేసి లక్ష లక్షన్నర జీతం తీసుకుంటారు అక్కడ. సో నాకు అప్పటికే రెండు వేల ఆరు రెండు వేల నాలుగు రెండు వేల మూడులో ఎనభై వేల రూపాయలు శాలరీ వచ్చేదండి నాకు. నేను గొప్ప వంట చేస్తాను, చాలా బాగా చేస్తా, మంచిగా మరి క్యాటరింగ్ బిజినెస్ పెట్టాను. ఆ చిన్నతనంలో బాగా సంపాదించాను. మా బ్రదర్స్ కూడా పవన్ కళ్యాణ్ వాళ్ళ అక్కవారి దగ్గర డ్యూటీ చేసేవాడు, వా అతను కూడా మానిపించేసా. వాళ్ళందరూ మా ఫ్యామిలీని అంతా కూడా తీసుకొచ్చి బిజినెస్లో దింపాను. దేవుడు మల్టీ మల్టీ కంపెనీల్లో గొప్ప అవకాశం ఇచ్చి టీసీఎస్ కంపెనీ అని, కాగ్నిజెంట్ కంపెనీ అని, ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద కంపెనీల్లో దేవుడు మమ్మల్ని గొప్పగా ఆశీర్వదించాడు. ఇంకా బాగా సంపాదించాం. ఇంత ఆ టైంలో నేను ఒక అమ్మాయి ప్రేమలో పడ్డానండి. యవన కాలంలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి నాకు నాకేం తెలిసేది కాదు, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని విషయాలు నాకు తెలిసినా కానీ ఆ ప్రేమ అనేది మీకు తెలుసు కదండి, యవన కాలంలో ఉండేది. చాలామంది ఇప్పుడు చాటింగ్లు చేస్తుంటారు. ప్రేమ సహోదరి సహోదరులారా, అటువంటి వాళ్ళ వారు ఉంటే ఇప్పుడే మీరు మానుకోమని ప్రభుపేట మీ అందరికీ మనవి చేస్తున్నా. ఆ ప్రేమలో పడిన తర్వాత తల్లి తన మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. మా తల్లిగారికి పాపం ఏం తెలియదు. మా బ్రదర్కి నేను చెప్పుకుంటా ముందుకెళ్ళేవాడిని. కానీ ఎప్పుడు మా బ్రదర్ మాట తీసేవాడిని కాదు, నా బ్రదర్ మాట ఇప్పుడు కూడా తీయరు. ఇద్దరం కలిసే ఉంటాం. మా ఫ్యామిలీ చాలా పెద్దది, చెప్తానండి. అది ఇలా ప్రేమలో పడిన తర్వాత నాది ఇది కొనసాగుతుంది, నడుస్తున్నాను, వెళ్తున్నాను, వస్తున్నాను, డబ్బులు సంపాదించుకుంటున్నాం మంచిగా, నా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా బాగుంది. అయితే అవతల ఉన్న వాళ్ళు చాలా చేతబడులు చేసే వాళ్ళ ఫ్యామిలీ మాట అది. చేతబడి శక్తులు, శిలంగ శక్తులు ఇవన్నీ మీకు తెలుసు కదండి. భయంకరమైన చేతబడి నాకు చేసేస్తారు. నాకు తెలియదు. ఏ అమ్మాయి అయితే నేను లవ్లో ఉన్నానో ఆ అమ్మాయికి కూడా తెలియదు. కానీ ఆ అమ్మాయి కూడా ఒక గ్లాసు నారాయణ జ్యూస్లో ఒక మందు ఏదో కల్పించారంట. తర్వాత చెప్పింది ఆమె నాకు. ఆ ఇస్తే తాగిన తర్వాత నేను మత్తుడైపోయి నా కడుపులో ఎలకలు తిరిగినట్టుగా నా కడుపు అంతా కూడా పేగులు అంతా ఏమైపోతుంది, ఏంది జరుగుతుందో నాకు తెలియట్లేదు. ఒక పుచ్చకాయ తినేసిన ఎంత పట్టు వచ్చేసింది. ఆ రాత్రి చనిపోతాం అనుకున్నాను అనుకున్నాను నేను. అయితే ప్రభువు నన్ను ఒక దర్శనం చూపించారు. ప్రభువు నాకు ఒక దర్శనం చూపించారనమాట. ఒక ట్రైను, ఒక పాస్టర్ గారు పలానా ఏరియాకి తీసుకెళ్ళినట్టుగా. అంటే ఏదో అయిపోతుంది, చనిపోతున్న భయం వేస్తుంది నాకు. ఆ సమయంలో మరి ఆ నిద్రలో నాకు ఆ దర్శనం కనిపిస్తుంది అన్నమాట. అదేంటో నాకు తెలియలేదు. తర్వాత లేచి ఆలోచించా, ఏంటి ఒక గడ్డం వేసుకుని ఒక పాస్టర్ గారు, మంచి ఆ బ్రదర్ లాగా వైట్ షర్టు, అదే ప్యాంటు, గడ్డం కూడా అట్లనే ఉంది. ఆ పాస్టర్ని చూపిస్తే మే ఒకటి రెండు మూడు తారీఖుల్లో ఇలా ఓపెన్ మీటింగ్స్ జరుగుతున్నాయి. అయితే ఒక బ్రదర్ అన్నారు, మీరు పలానా ఊరు వచ్చేయండి, వస్తే ఏదైనా ప్రార్థన ప్రార్థన అంటే మనకు తెలియదు, నాకు అస్సలు తెలియదండి. ఆ సమయంలో మరి మా ఊరు నుంచి మా ఊరికి వచ్చాను, హైదరాబాద్ పట్టణం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మరి ఒక సభల్లో నేను జాయిన్ అయ్యాను. ప్రభు నన్ను తాకి రక్షించాడు, దేవునికి స్తోత్రం. అప్పుడు నేను రెండు వేల నాలుగు ఐదు ఆ సమయంలో ప్రభు నా సొంత రక్షకుడని నేను అంగీకరించి ప్రభు నమ్ముకొని నేను ఒక్కనే మరి రక్షణలోకి వచ్చానండి. మా వాళ్ళు ఎవరు రక్షణ లేరు. తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ నేను యథావిధిగా మళ్ళీ అమ్మాయి వెనక పడుతూ ఉన్నాను, మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో. అప్పుడే మా అమ్మగారు, నాన్న వద్దు, ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తానని చెప్పి మా పాస్టర్ గారిని వెతికి ఇక్కడే వీరవసరం రాయకుదురు అనే ఊర్లో ఆమెను చూసి నేను లేకుండా ఎంగేజ్మెంట్ చేశారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అయితే నాకు ఇష్టం లేదు, ఒక ఆడపిల్లని మనం బాధ పెట్టకూడదు, ఒక ఆడపిల్లని అన్యాయం చేయకూడదని చెప్పి ఆమె ఫోన్ నెంబర్ తీసుకొని, అమ్మ నేను చాలా తాగుబోతుండి, చాలా తిరుగుబోతుండి, నేను సిగరెట్లు కూడా బాగా కాల్చేవాడిని, బాగా కూడా తాగేవాడిని, అమ్మ నన్ను చేసుకుంటే నువ్వు సుఖపడవు. ఇంతకీ డబ్బు సంపాదించినోడు ఎవరైనా భార్యను బాగా చూసుకుంటాడు, కానీ నేను ఆమెను చెడగొడతాకి అలా చెప్పుకుంటూ వచ్చాను. వస్తే ఆమె విని వాళ్ళ వాళ్ళకి ఎవరికి చెప్పలేదండి. చెప్పకపోతే అలా జరిగింది. కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే నాకు, మా అన్నయ్య గారికి, మా అమ్మగారికి ఇంకా గట్టిగా బాగా బంధించి ఇంకా గొప్ప చేతబడిలో పెద్ద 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 పండితులు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇంకా లైఫ్లో వాడు బ్రతకకుండా ఆ రీతిగా చేసేసి నీటిలో కలిపేశారంట. అది నీటిలో కలిపేస్తే ఇంకా మనుషులు బ్రతకడానికి అవకాశం లేదంట అది. సో ఆ టైంలో దేవుడు మమ్మల్ని, నా మీద ఒక పది దెయ్యాలు తిరుగుతుంటే మా అన్నయ్య దెయ్యం మీద ఒక ఐదు దెయ్యాలు తిరిగాయండి. మేము ముగ్గురు కొట్టుకున్న కొట్టుకున్న కొట్టేసుకుంటున్నామన్నమాట. ఒకరికొకరు తిట్టుకుంటున్నాం, ఒకరికొకరు తిట్టుకుంటున్నాం, ఒకరికొకరు కొట్టేసుకుంటున్నాం. అసలు మాకు ఏం అర్థం కావట్లేదు. మరి హైదరాబాద్ పట్టణం నుంచి మళ్ళీ తీసుకొచ్చి ఒక మందిరంలో పెట్టి మరి ప్రభు మమ్మల్ని కాచి కాపాడి దీవించి నా కుటుంబం అంతా కూడా రక్షణలోకి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదంతా అయిన తర్వాత మరి నేను పెళ్లి చేసుకున్నానండి. మ్యారేజ్ అయిన తర్వాత నా భార్య మరి నన్ను వాళ్ళు కూడా అన్యులే, ఆమెను కూడా మరి ప్రభు రక్షణ రక్షణలోకి నడిపించాను. ఆమె కూడా చక్కగా మరి మారి మారు మనసు పొంది మరి ఇద్దరం కూడా మరి ప్రభు పాదాలు పట్టుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు.
పాప వచ్చి పదిహేను సంవత్సరాల పాప ఇప్పుడు కాలేజీకి వెళ్తుంది. బాబు పన్నెండు సంవత్సరం, పాప పదకొండో సంవత్సరం. నాకు సంవత్సరం సంవత్సరం దేవుడిచ్చే కానుక. సో అలాగా నా కుటుంబం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రభు యొక్క సేవలో మేము ఆ ప్రతి దైవజనులకి హెల్ప్ చేసుకుంటూ, ఎవరు వచ్చినా కాదనుకుంటా వాళ్ళకి ఇచ్చుకుంటూ, వాళ్ళకి ఏ సపోర్ట్ కావాలని ఇవ్వ ఇవ్వడం, అలాగే నాకు దేవుడి తలంత బట్టి నేను ముందుకు వచ్చానండి. మరి కొంతమంది దైవజనులు వాళ్ళ యొక్క ప్రార్థనతో పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళతో మాట్లాడి, దేవుడు నిన్ను ఎప్పుడో సేవకు ఏర్పాటు చేసుకున్నాడు, నువ్వు సేవకు వెళ్ళాలి ప్రభు బాబు అని చెప్పి నాకు చాలామంది సేవకులు చెప్పారు. ఇలా చెప్పడం చెప్పడం నేను ఇంకా బైబిల్ చదువుతూ ఉండి నేను సేవకు వెళ్తాం ఏంటి అనుకున్న కొన్న కొన్ని రోజులు, ఎన్నో రోజులు గడిచిపోయిన తర్వాత, దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నేను ప్రభువుని అడుగుతా మొదలుపెట్టాను. ప్రభువా, నువ్వు నన్ను సేవకు పిలిచానన్నావు కదా, ఏదైనా ఒక సూచన చూపించు ప్రభువా అని నేను ప్రభువుని అడిగినప్పుడు యెషయా గ్రంథం అరవై ఒకటి ప్రకారం దేవుడు నాతో మాట్లాడాడు. దాన్ని బట్టి దేవుడికి ఎంతో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎప్పుడు మన అయిపోవాడిని ఈరోజు ప్రభు మమ్మల్ని ఇలాగ కాసి కాపాడాడంటే దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అతి ప్రియులరా, మరి పోయిన రెండు సంవత్సరాల కిందట మరి ప్రభు నేను అంగీకరించుకొని పూర్తిగా మరి ప్రత్యక్షత ప్రార్థన మందిరం అని ఒక పేరు పెట్టి మరి మాసబ్ ట్యాంక్ నేను మార్నింగ్ సర్వీస్ మన్నా చర్చికి వెళ్తాను నేను. అది అయిన తర్వాత ఈవినింగ్ సర్వీస్ నడిపిస్తా. ప్రత్యక్షత ప్రార్థన మందిరం అని ఒక పేరు పెట్టి ప్రభు ఇచ్చిన తలంతుతోటి మరి మినిస్ట్రీ నడిపిస్తున్నాను. ప్రభువా, నేను ఒకటే కోరుకుంటున్నాను ప్రభువా, చాలామంది సేవకు వస్తున్నారంటే డబ్బులు దండుకుంటారని అంటారు. ఆ మాట అనకూడదు ప్రభువా, నన్ను నీ సేవ చేయాలంటే యథార్థంగా చేయాలి నేను అని ప్రభు దగ్గర నేను ఆయన పాదాలు పట్టుకుని ఏడిసే రోజులు ఎన్నో ఉన్నాయండి. దేనికి స్తోత్రం. అయితే ప్రభు నాకు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు బిజినెస్ చేసుకుంటూ నీ యొక్క కుటుంబాన్ని పోషించుకుంటూ నా సేవ చేయి, పూర్తిగా నేను పిలుచుకున్న రోజుని నువ్వు చేదుగానని కొన్ని మాటలు నేను బైబిల్ ద్వారా నేను హృదయంలో భద్రపరుచుకొని ఆ రీతిగా నేను సేవ చేయడం మొదలుపెట్టానండి. మరి అన్యులకి సువార్త ప్రకటించాలని చాలా ఆశ, మరి వాక్యం కూడా అదే చెప్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో, ఏపీలో ఎక్కడైనా సేవ చేయడానికి ఈజీగా చేసేయచ్చు వాటర్ తాగినంత. నిజం చెప్తున్నానండి. హైదరాబాద్ పట్టణంలో సేవ చేయాలంటే నిజంగా చెప్తున్నాను, ఆ మాట చెప్పచ్చో లేదో నాకు తెలియదు, కానీ గట్స్ కావాలి మనకి, దమ్ము కావాలి, పరిశుద్ధాత్మ శక్తి కావాలి. ఈ మూడు ఉంటే కానీ మనం ఏం చేయలేం. దేవుడి శక్తి ఉంటే ఇంకా ఏదైనా దూసుకుని వెళ్ళచ్చు. ఎందుకంటే ఆదివారం వస్తే పెద్ద పండగలు చేస్తారు అక్కడ, అందరు అన్యులే. ఇప్పటికొచ్చి నైంటీ పర్సెంట్ అన్యులు ఉన్నారు, టెన్ పర్సెంట్ క్రైస్తవులు ఉన్నారు అక్కడ. మరి మొన్నటి దినాన సంగారెడ్డి వెళ్ళాను నేను యేసుపాలరావు గారి దగ్గరికి, మా బిడ్డలు అక్కడ సంగీతం నేర్చుకున్నప్పుడు అక్కడ చూస్తే పిల్లలు మనోళ్ళు తప్ప బయట వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అక్కడ రక్షణ రక్షణ చాలామందికి అవసరమే ఉంది. అటువంటి ప్రాంతంలో నారాయణఖేడ్, జోగిపేట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలు, నాకు హైదరాబాద్ పట్టణం మొత్తం తెలుసు. ఈ ఏరియాలోకి వెళ్ళి ఎవరికి తెలియని వారికి యేసు ప్రభువ వారు అని తెలియని వారికి సువార్త ప్రకటించాలని చాలా గట్టి నిర్ణయం తీసుకున్నాను. హైదరాబాద్ పట్టణంలో ఎవరైనా అన్యుల ఇంటికి వెళ్తే వాడిని కొట్టి తిట్టి గెంటేస్తారు. చాలామంది ప్రాంతంలో వెళ్తే చాలా విలేజ్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించాలని నేను నిర్ణయించుకున్నానండి. నా కోసం, నా సేవ కోసం మీరందరూ నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మంచిది. చిన్న మా చిన్న రెండు మాటలు చెప్పి నేను ముందుకెళ్తాను, సమయం లేదు కాబట్టి. ఈ యేసయ్య ఆశీర్వాద పండగలకు వచ్చిన మీరు, నేను రెండంత ఆశీర్వాదాలు పొందుకున్న పొందుకుందామని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతుల పైకెడదామండి. హల్లెలూయా. నేను దిన ప్రభు మాట్లాడిన మాటలు, సువార్త ప్రకటించండి, విశ్వాసముతో ఉండానండి మాటలు మాట్లాడిన ప్రభు ఈరోజు ఏమంటున్నాడంటే, రెండంతల పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోండి, ఆశీర్వాదం పొందుకోమని దేవుడు చెప్తున్నాడు. చూద్దామండి. కష్టంలో ఉన్నప్పుడు, నష్టంలో ఉన్నప్పుడు, ప్రభువును నమ్ముకున్నప్పుడు మనకు ఆశీర్వాదం ఎందుకు రావట్లేదు, ఎందుకు నేను ప్రభువును అంగీకరించాను కదా, ఇన్ని రోజుల నుంచి నా జీవితంలో అన్ని కొదవే ఉంది, వ్యాపారంలో లాభం రావట్లేదు, ఉద్యోగంలో మంచి అప్రిషియేషన్ రావట్లేదు, నా బిడ్డలు మంచి మార్పు రావట్లేదు, నేను ప్రభువుని అంగీకరించాను అని మన సతమితలో పడిపోయినప్పుడు మనము చాలా బాధపడుతూ ఉంటామండి. ఎవరైతే ఇబ్బందులు కొలుములు వెళ్తుంటారో, కష్టాలు కొలుములు వెళ్తుంటారో వాళ్ళకి రెండంతల పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వాదము ఈరోజు ఇచ్చినగాక. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనము, హల్లెలూయా. ఎవరైనా సహాయం చేస్తండి చేయండి. కాబట్టి దేవుని లోబడి లోబడి అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోయును. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ప్రార్థన చేసినప్పుడు మనము విశ్వాసముతో ప్రార్థన చేయాలి. మన ప్రార్థన చాలా గట్టిదయ్యే ప్రార్థన ఉండాలి, బలమైన ప్రార్థన ఉండాలి. అబ్రహాము తండ్రి అబ్రహాము గారు ఆయన చాలా ఇబ్బంది కొలుములు వెళుతుండగా, కష్టాలలో వెళ్తుండగా ప్రభు వైపు చూసి, అయ్యా నీవే నా దిక్కు అని విశ్వాసముతో చూశాడు. ఆయన విశ్వాసముతో చూస్తే ఆయనకి బలము, శక్తి, రెండంతల ఆశీర్వాదము వచ్చి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములను సముద్రం సముద్రం తీరమందుని ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా ఆశీర్వదించేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వాటిల్లినా కానీ ఆయనకి రెండంతల ఆశీర్వాదం ప్రభువు వాళ్ళకి ఆయనకి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. అదే హెబ్రీ హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు ఒకటి ఇరవై నాలుగు ప్రకారము విశ్వాసముతో నిరీక్షించబడిన వాడు ఏంటండి విశ్వాసం అనేది దేవునికి స్తోత్రం. అలాగేనండి ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుదామండి. ఆది కాండము ముప్ వెతుకుడి ఏమండి, ఇది పట్టుకొని ఆ గుంటలో ఇక్కడ ఏషే యోసేపు గారు చాలమ్మ, ఇక్కడ యోసేపు గారు ఉన్నప్పుడు వాళ్ళ సొంత సహోదరులు తీసుకెళ్ళి అతనిని ఒక గుంటలో పడివేశారు. ఆయన ఓర్పుతో సహనముతో ఉన్నాడు, చాలా అన్నదమ్ములతో ప్రేమ కలిగి ఉన్నాడు. అయినప్పటికీ కూడా అతనిని చంపాలని అన్ని కలలు వస్తున్నాయి, ఎంత బాగా చెప్తున్నాడు, తండ్రి మెచ్చుకుంటున్నాడు ఒక దుర ఆలోచనతో అతనిని ఆ ఆ గుంటలో పాడివేశారు. ఆ గుంట నీళ్ళు లేని గుంట. ఆ గుంటలో పడేస్తే ఆయన ఎటు తోచక తండ్రి వైపు చూశాడు. ఆయన మరి తిరిగి మరి తండ్రి మరి అతను మరి ఆ యొక్క దేశంలో ప్రవేశించినప్పుడు, ఆ ఫరో దగ్గర ఉన్నప్పుడు అతనికి మరి రెండంతల ఆశీర్వాదము పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే అధ్యాయం చూద్దామండి. ఆది కాండం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది చదవండి అమ్మా.
ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఆ మీదుగా వెలుచుండగా ఆయన గుంటలో నుండి పైకి తీసి అతనిని అమ్మి వేసిన తర్వాత శ్రమల కొలుములో వెళ్తుండగా ప్రభు యొక్క వైపు చూస్తే ఆయనని చాలా ఆయన నమ్మకతన దేవుడు చూశాడు, నమ్మకముగా జీవించాడు. అందుకే ప్రభు ఆయనకి మరి రెండంతల పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదం పొందుకున్నాడు. మరి ఆ ఫరో సైన్యానికి కూడా అతను మరి మరి మరొక రాజుగా ఆయనని నిర్వహించిన దేవుడు. అటు ఆశీర్వాదము ప్రభు మనందరికీ ఇచ్చినగాక. అలాగే ప్రియులారా, మరి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనము, నేను మీకు ఏ సంగతిలో ఆజ్ఞాపించిదునో వాటన్నిటినీ గైకుని, ఏమండి, గైకున్న వాళ్ళని వారికి బోధించిన శిశువులకు దేవుడు యేసు ప్రభు వారు చెప్తున్నారండి. ఇప్పుడు మనకు కూడా ఏ ఏ సంగతులు ప్రభు మనకి అనుగ్రహించాడు అవన్నీ మనము చాలా జాగ్రత్తగా అవన్నీ మనం వెతుకున్నప్పుడు దేవుడు రెండంతల ఆశీర్వాదమును మనకి ఇవ్వబోతున్నాడు. హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించును, మనము కూడా పాపము విడిచిపెట్టి విశ్వాసముకర్తమైన యేసు వైపు మనం చూసి ఓపికగా మనం పరిగెడుతూ ఉండాలి. ఈ భూలోకంలో బ్రతికినంత కాలము యేసు వైపు చూసి యేసుని మనం వెంబడించి ఆయన చెప్పిన ఆజ్ఞలన్నీ కూడా మన గైకొని ప్రభు యొక్క నామమును స్తుతించితే మనకున్న బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నీ ఓట అన్నీ పోయి మనకి రెండంతల ఆశీర్వాదం దేవుడు ఇవ్వబోతున్నాడు. చాలామంది ప్రియులారా, ఈరోజు దేవుడిని నమ్ముకొని మరియు చాలామంది విష కుటుంబంలో ఆశీర్వాదం రావట్లేదు, నేనేం పొందుకున్నా అనుకున్న వారు ఈరోజు భయపడకుండా ప్రభు యొక్క నామములో మనం అడిగితే, ఆయన ఆజ్ఞల ప్రకారము మనం జీవిస్తే, ఏ పాపము మళ్ళీ మనకి అంటకుండా మనం జీవించి ప్రభుని యథార్థముగా మనం అడిగితే, ఆయన ఆజ్ఞలు మనం పాటించి నడిస్తే ప్రతీది కూడా ప్రభు మనకి ఇస్తాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అలాగే ప్రియులారా, రెండో రాజుల గ్రంథం ఒకటో అధ్యాయం నుంచి సారీ రెండో అధ్యాయం నుంచి ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకుందామండి. ఏలియాను దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏలియాని వెంబడించారు ఎవరండి? ఎలీషా. సేవకుడికి లోబడి, సేవకుడు చెప్పిన ప్రతి మాటకి లోబడి ఉన్నాడు. ఆయన మాటలన్నీ ఆయన హృదయంలో పెట్టుకున్నాడు. ప్రభు వైపు చూశాడు. ఆయన కూడా రెండంతల ఆశీర్వాదం పొందుకున్నవాడు. యోబు గారు కూడా ఓపిక కలిగి, సహనము కలిగి, ఎన్ని నష్టాలు వాటిల్లినా, బాధలు వచ్చినా, ఎన్ని వచ్చినా, ఆయన జీవితంలో ఏది వాటిల్లినా కానీ ఆయన కూడా ప్రభు వైపు ప్రభు వైపు ఓపిక ఓపిక కలిగి యేసయ్యను చూశాడు. ఆయన రెండంతల పరిశుద్ధాత్మ మరి ఆశీర్వాదము ఆయన కూడా చూసి ఉన్నాడు. ఆ రీతిగా ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనము కూడా మన యొక్క బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, బిడ్డల విషయం కావచ్చు, మన కుటుంబం కావచ్చు, మన ఆత్మీయ జీవితం కావచ్చు, దేవుడి విషయంలో మనము చాలా ఓపిక కలిగి ఉండి ఆయన ఆజ్ఞలు నడుచుకొని ఆయన మాటకి విధేయత కలిగి ఆయన మాటలు మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే మనకి రెండంతల మరి ఆశీర్వాదాలు మన ఇంటిలో ఎప్పుడు కూడా నిండార ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఆయన మాటలు మనం అనుగ్రహి అనుగ్రహించి ఆయన మాటలు మన హృదయంలో పెట్టుకొని అసలు ఏమి తెలియంటే వాడిని నన్ను ప్రభువు నడిపించి ఇటువంటి మాటలు చెప్పడానికి నాకే ఆశ్చర్యము అనిపిస్తుంది. ఆయన మాటలు అనుసరించాను, ఆయన మాటలకు లోబడాను, ఆయన చెప్పిన ప్రతిదీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాను. ప్రభు నన్ను ఆ అనేక రీతిలుగా ఆశీర్వాదాలతో ఫలాలతో నింపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నన్ను బలపరిచిన దేవుడు, ఈరోజు నన్ను ఆశీర్వదించిన దేవుడు, ఈరోజు నన్ను రక్షణగా నడిపించిన దేవుడు, ఈరోజు నన్ను బహుగా ఆయన నామములో వాడబడడానికి నడిపించిన ప్రభు ఈరోజు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలసిపోయిన వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్దామా? అలసిపోయారా? దేవునికి స్తోత్రం అండి. ఫస్ట్ రోజు దేవుడు వాడుకున్నాడు మంచిగా. రెండో రోజు నాకు ఫస్ట్ సేవలు, ఇది ఫస్ట్ గుండా వచ్చాను మొదటి రోజు నా జీవితానికి. మీరు నీరసపడిపోతే ఎలాగండి? సేవకుడిని సపోర్ట్ ఇచ్చి లేపని లేపాలి మనం. విశ్వాసులు చాలామంది వాక్యం బాగా తెలుసు, వాక్యం ఇలా చెప్పగానే టకటక తీస్తారు. కానీ దేవుడు చెప్పిన మాట, ఆ మాటను పట్టుకుని నడిచిన వారికి రెండంతల ఆశీర్వాదం వచ్చినగాక, రెండంతల ఆశీర్వాదం పొందుకున్నగాక. ఈరోజు దూర ప్రాంతం నుంచి ఎంత బిజీ ఉన్నా, ఎవరు సభలకు పిలిచినా పరిగెత్తుకుని పరిగెత్తుకుని దైవజనులు, గాయకులు, ఆరాధించిన వారు, మ్యూజిక్ వాయించేవారు ఎంత పరిగెడుతూ ఉంటారండి.
ఎందుకు పరిగెడతారంటే ఇక్కడ కాదు మనం చేయవలసింది, పరలోకము వెళ్ళి నిత్య జీవానికి వారసుడు వారసురాలుగా ఉండాలంటే ఆయన పని మనము ముగించుకొని ఆ యొక్క పరలోకము వెళ్ళాలని ఆ ఉద్దేశంతో దూర ప్రాంతం నుంచి ఎంత బిజీ ఉన్నా, ఎంత ఏదున్నా, ఎంత పెద్దవారి దగ్గర ఉన్నా, అయ్యా పలానా దిక్కు నాకు సభలు ఉన్నాయి, నేను ఖచ్చితంగా వెళ్ళాలని వాళ్ళ యొక్క ఆలోచన కలిగి దేవుడు చెప్పిన మాటలు కలిగి దేవుడి ఆజ్ఞకి లోబడి దేవుడి మాటకు లోబడి పరిగెత్తుకుని ఎందుకు వస్తున్నారు, తొందరపడి ఎందుకు వస్తున్నారంటే ఆయన రాజ్యాన్ని విస్తరింప చేయడానికి. దేవునికి స్తోత్రం. సువార్త ప్రకటించడానికి, నశించిపోయిన వారిని వెతికి రక్షించి ఆయన దగ్గరికి పంపడానికే వాళ్ళు మేము చేసే పనులు. దేవునికి స్తోత్రం. ఈరోజు వాళ్ళు కూడా రెండంతల ఆశీర్వాదములు ఇంకా పొందుకునుగాక. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా వాళ్ళు ఇంకా వాడబడునుగాక. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మరి దేవుడు నన్ను రక్షించుకొని ఈ ఈ యొక్క నా జీవితంలో ఈ యొక్క ఓపెన్ మీటింగ్స్, ఈ సభలో నాకు మంచి అవకాశం ఇచ్చి దేవుడు ఇలా నడిపిస్తున్నాడంటే దేవుడికి మహిమ కలుగునుగాక. ఎన్నో మరి నేను ప్రార్థన చేసినప్పుడు అపోస్తల కార్యాలు రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడి శక్తితో ఎలా నిండి ఉన్నారో ఆ రీతిగా మేము ప్రార్థన చేస్తుండగా మరి రెండు రెండు అంతస్తులో మా మందిరం ఉంటుంది. ఆ రెండు అంతస్తులో ప్రార్థన చేస్తూ చేస్తుండగా పరిశుద్ధాత్మ శక్తిని నేను పొందుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఎవరో తెలియని వంటి వారు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రభువా, ఇప్పుడు వరకు నిన్ను నమ్ముకున్న వారు, నిన్ను నిన్ను సేవించిన వారు మళ్ళీ పాపములు పడిపోయి వాళ్ళకి కరెక్ట్గా వాక్యం తెలియకపోతే, వాళ్ళని ఎవరు ఆదరించకపోతే వాళ్ళని తీసుకురా. వాళ్ళకంటే ముందు అస్సలు నువ్వంటే ఎవరో తెలియనంటు వారిని, అసలు నువ్వంటే ఎవరో తెలియనంటు వారిని, ఒకవేళ తెలిసినా తెలియనట్టుగా మరి నటించిన వారిని వారిని పట్టుకొని నా మందిరము తీసుకురా ప్రభువా అని నేను ప్రార్థన చేశాను. మహాపట్టణంలో నలభై ఎకరాల్లో నీకు మంచి మందిరము ఇవ్వబోతున్నాను నా బిడ్డ, నువ్వు కంగారు పడమాక, ధైర్యముగా ఉండు. మోషేకి తోడే ఉన్న దేవుణ్ణి, యెహోషువకు కూడా నేను తోడే ఉన్న దేవుణ్ణి, నీకు కూడా నేను తోడే ఉండి నడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రీతిగా ప్రభువు నాతో మాట్లాడిన తర్వాత మరి అయ్యగారు నన్ను సభలకు పిలిచినప్పుడు, అయ్యా నేనంతా ఆ నైపుణ్యత కలిగిన వంటి వాడిని కాదు, ఇంకా నేను తరబీదు అవుతున్నాను, ఇంకా దేవుని వాక్యం నేర్చుకుంటున్నాను, ఇంకా దేవుళ్ళో నడుస్తున్నాను, నాకంత మరి తెలీదు ప్రభు, తెలియదయ్యా అంటే, లేదు ప్రభు నిన్ను నడిపిస్తారు, దేవుడు చెప్పిన మాట ప్రకారం నిన్ను పిలుస్తున్నామనగానే మరి దైవజనులకి మరి నేను లోబడి మరి వాండ్రం అనే ప్రాంతానికి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మీరు ఎప్పుడైతే స్తుతిస్తుంటారో సాతానుగాడు మన దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. స్తుతించలేకపోతే ఏమి చేయలేము మనం. హల్లెలూయా. ఆడు మనం స్తుతించకపోతే వాడు మన గుమ్మం దాటి కూడా పోడు, నీ పక్క నుంచి కూడా పోడు. స్తుతులు అనేది చాలా ఇంపార్టెంట్. పరిశుద్ధాత్మ దేవుడికి స్తుతులు అంటే చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగా ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ వాండ్రవన్ ప్రాంతానికి పోయిన సంవత్సరం నన్ను పిలిచారు ప్రసాద్ గారు. ఆ ప్రేమను బట్టి మరి రెండంతల ప్రేమ కలిగి మరి పిలు కే పిలుపు గారు, అలా విజయమ్మ గారు నన్ను ఎంతగానో ప్రేమించి మరి ఈ ప్రాంతానికి రప్పించారు. మరి దేవుడి మాటలు రెండు మాటలు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇంతవరకు మరి నత్తివడి మాటలు, మరి కంగారు పడి మాటలు మీరు విన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు రెండు మాటలు చెప్పాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలిగిన గాక. అందరం ఒకసారి నిలబడి ప్రార్థన విన్నావయ్యా.